ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పబోతా ఉన్నాను. నేను ఇప్పటి వరకు సాలెము అన్న సాంగ్స్ కీర్తించాను. ఎందుకంటే నాకు ఎన్నోసార్లు జీవితం మీద విరక్తి కలిగినప్పుడు, ఎంతో దుఃఖంలో ఉన్నప్పుడు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు నేను సాలెము అన్న సాంగ్స్ యూట్యూబ్లో వినేదాన్ని. వింటుంటే నాలో ఉన్న దుఃఖము, నాలో ఉన్న బాధ తొలగిపోయేది. నేను సాలెము అన్న సాంగ్స్ బుక్ నా దగ్గర ఉంది. నేను 100 సాంగ్స్ ఉన్నాయి అందులో. ఆ బుక్లో అన్నీ యూట్యూబ్లో అన్నీ కీర్తించాను. కీర్తించి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. నాకు సాలెము అన్న సాంగ్స్ అంటే చాలా చాలా ఇష్టం. సరే, 100 సాంగ్స్ కీర్తించేశాను, యూట్యూబ్లో అప్లోడ్ చేసేసాను. Jesus Christ love you ministers songs start చేశాను. స్టార్ట్ చేసిన మొదటి రోజు నా పాప నా దగ్గర కూర్చొని ఉంది. నేను నా పాప ఉన్నాము. ఈ రూమ్లో కీర్తిస్తూ ఉన్నాను. వేరే రూమ్లో మా అబ్బాయి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. నేను రూమ్లో సాంగ్స్ పాడుతుండగా మా అబ్బాయి ఉన్న రూమ్లో ఎవరో ఏడ్చుకుంటూ పరిగెత్తి వెళ్ళిపోయినట్టు అనిపించింది. నా దగ్గరికి వచ్చి ఇలా భయపడుతూ చెప్పాడు. నేను అన్నాను, నా వాయిస్ బాగోదు కదా, నీకు అలా వినిపించిందేమో అన్నాను. కాదు అమ్మా, నీ వాయిస్ నాకు తెలుసు కదా, నీ వాయిస్ కాదు, వేరేగా ఏడుపు వినిపించింది, ఎవరో పరిగెత్తి వెళ్ళిపోయినట్టు అనిపించింది, ఎవరో ఏడ్చుకుంటా వెళ్ళిపోయారు, అది క్లియర్గా వినిపించింది, పరిగెత్తి వెళ్ళిపోయినట్టు అనిపించింది అని చెప్పి భయపడ్డాడు. జ్వరం వచ్చేసింది, ఫుల్గా ఫీవర్ వచ్చింది. నేను అదే రూమ్లోకి వెళ్ళి కీర్తించాను. ఎంతో అద్భుతం జరిగింది. Jesus Christ love you minister songs కీర్తిస్తుంటే అద్భుతం జరిగింది. ఈ సాక్ష్యం యేసునామంలో దీవించబడునుగాక. మహిమ ఘనత కీర్తి ఆయనకే చెల్లునుగాక. హల్లెలూయా.